కీర్తనని భైరవ టార్చర్ పెడుతున్నాడని తెలిసి అక్కడ ఉన్న మైసమ్మ అయితే భైరవాని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న భైరవ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు కానీ ఇప్పుడు నా తమ్ముడిని వెనక్కి తీసుకురాలేకపోయావో నీకు విడాకులే అని చెప్పి కీర్తనకు వార్నింగ్ ఇస్తుంది. దాంతో కీర్తన అయితే మేడం మేడం అంటూ తన వెనకే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైసమ్మ భైరవ కాలర్ పట్టుకొని తన కారులో ఎక్కించుకొని అక్కడి నుండి అయితే వెళ్తూ ఉంటుంది. అది చూసి కీర్తన అయితే తన కారుకి అడ్డగా వచ్చి ఆగండి మేడం, ప్లీజ్ మేడం, నా భర్తను వదిలేయండి మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. ఆగు, నీకు ఈ టార్చర్ నుండి విముక్తి కలుగుతుంది, నువ్వు అడ్డు తప్పుకో, నేను వీడిని చూసుకుంటాను, వీడి సంగతి నేను తేలుస్తాను కదా, నువ్వు అడ్డు తప్పుకో అని చెప్పి మైసమ్మ అంటుంది. ఆ దాంతో కీర్తన అయితే లేదు మేడం, ప్లీజ్ మేడం, నా భర్తని వదిలేయండి మేడం, నా భర్త ఇంకెప్పుడు అలా చేయడు మేడం, ప్లీజ్ మేడం అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో మైసమ్మ అయితే లేదు, నేను అస్సలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు, నీకు టార్చర్ నుండి విముక్తి కలుగుతుంది, నువ్వు అడ్డు తప్పుకో అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న భైరవ మైత్రి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక కీర్తన అయితే ప్లీజ్ మేడం, మీకు దండం పెడతాను మేడం, ప్లీజ్ మేడం, ఒకవేళ మళ్ళీ నా భర్త నన్ను ఏమైనా ఇబ్బంది పెడితే నేనే మీకు కాల్ చేస్తాను మేడం, ప్లీజ్ మేడం, నా భర్తని వదిలిపెట్టండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో మైసమ్మ కారు దిగుతుంది. కారు దిగి రే దిగరా అని చెప్పి భైరవాని దిగమంటుంది. ఇక భైరవ దిగగానే ఇలా అంటూ ఉంటుంది, ఇంకెప్పుడైనా సరే నువ్వు కీర్తనాన్ని ఇబ్బంది పెట్టావని తెలిసిందా బొక్కలు ఇరిచి ఆ బొక్కలో పెడితే అర్థమవుతుంది కదా అని చెప్పి మైసమ్మ అయితే అంటూ ఉంటుంది. అది వినగానే కీర్తన అయితే thanks madam, ఇంకెప్పుడు నా భర్త అలా చేయడు మేడం, నన్ను బాగానే చూసుకుంటాడు మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మైసమ్మ అయితే ఆ భైరవాన్ని చూసి ఇలా అంటూ ఉంటుంది, ఈ అమ్మాయి ముఖం చూసి నిన్ను విడిచిపెడుతున్నా, లేదంటే నిన్న ఈ పాటికి ఆ సెల్లో వేసి చితగ్గొట్టేవాడిని అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న భైరవ అయితే సరే సరే మేడం, ఇంకెప్పుడు నా భార్యను నేను ఇబ్బంది పెట్టను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కీర్తన అయితే అమ్మయ్య అని చెప్పి అనుకుంటుంది. ఇక భైరవాని విడిచిపెట్టి మైసమ్మ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.